దేవుడు చెప్పిన మాట ఏంటంటే మత ఆరో అధ్యాయం ముప్పై మూడవ చంలో ముందు నా రాజ్యమును నీతిని మొదట వెతకండి అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడిన వాళ్ళు ప్రైజ్లా మనము ఆయన ఎతకడం చేత అయితే ఆయన రాజ్యాన్ని ఎతకడం చేత అయితే ఆయన నీతిని ఎతకడం చేత అయితే మనకు సమస్తము కూడా మనకు అనుగ్రహించబడతాయి దేవునికి స్తోత్ర ప్రస్థిలాడు మనం వీటి కోసం అంత కష్టపడకల్లా కష్టం తక్కువ ఫలితం ఎక్కువగా ఉంటుంది ప్రిల్లారా ఇది ఒకటే గుర్తు దేవుణ్ణి ఎతకపోతే ప్రభువుని ఎతకపోతే ఏసైని ఎతకపోతే కష్టం ఎక్కువ ఫలితం తక్కువగా ఉంటుంది ఈ సంగతి మనం గుర్తుంచుకోవాలి దేవునికి స్తోత్రం ఇది ఫండమెంటల్ దేవుడు చెప్పిన ఈ వాక్యాన్ని మనకు తెలిస్తే ప్రియారా బైబిల్ అంతా కూడా మనకు కవర్ చేసినట్లే అర్థమైందా అర్థమైందా ఏంటి చెప్పడం వల్ల ఒకసారి ముందు నా రాజ్యముని నీతిని మొట్టమొదట వెతకండి అప్పుడు అవన్నీ మనకు కావలసినవన్నీ మన సౌకర్యములయో మనకోన అనుగ్రహించబడుతుంది దేవునికి స్తోత్రం ప్రైస్థిలాట్ ప్రైస్థిలాడ్ అర్థమైన వాళ్ళు చేతులపై కదండి హలెలుయ్యా హలెలుయ మరి దేవుని వాక్యం వల్ల ఏ ఏ సంఘటనలు జరుగుతాయో మనం చూద్దాం తేలికే ఉన్నారా ఇంటి దగ్గర ఆలోచిస్తున్నారా ఇంకెక్కెక్కడ ఆలోచిస్తున్నావారా మనం ఎక్కడే ఉంటాం మన మనసులు ఎక్కడికో పోతాయి ప్రయాణం చేస్తూ ఉంటాయి మీరు ప్రయాణం చేస్తున్నారా ఇక్కడ ఉన్నారా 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 వాళ్ళ చేతులు వేగతా అమ్మయ్యా దేవునికి స్తోత్రం చేయండి అల్లెలు ఇయ్యా ప్రేస్తుల ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క సంఘటన మీకు చెప్పి వినిపిస్తాం దేవునికి మహిమ గలగాక కొన్ని చెప్పుకునే ఉన్నాయి కొన్ని సంఘటన చెప్పని కూడా ఉన్నాయి మరి అనేక విషయాల్లో మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం అటు వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కానీ మరి అనేక విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు మనం ఎంత ఇబ్బంది పడినా మనకు కావలసింది దొరకదు మనకు కావలసింది రాదు ఎందుకని అది అంతే అటువంటి ఇబ్బంది పడి మనకు కావలసినన్ని కూడా రాకపోవటము దేవుడు చూస్తూ ఉన్నాడన్న సంగతి మనం గుర్తుంచుకోవాలి అది లు అట్టగా మనం పేతుడిని ఉదాహరణ తీసుకోవచ్చు పేతుడు చేపలు పట్టే వృత్తి అందు మంచి అనుభవం కలవాడు ఏ సమయంలో ఏ టైంలో ఎక్కడ ఎన్ని చేపలు ఉన్నాయి చేపలు ఎప్పుడు దొరుకుతాయి అన్న సంగతి పేతుడికి బాగా తెలుసుకో అట్లాగే ఉద్యోగాల్లో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ నైపుణ్యం గల వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో అర్థమైందా ఉన్నారు కానీ దాని ఫలితాన్ని పొందలేరు ఫలితాన్ని పొందలేరు దానికి కారణము మనం పేదల గురించి మనం వింటే కానీ మనకు తెలియదు పేదలు బాధలు చూసి యశుప్రభువు అక్కడికి వస్తారు పేదడితోనే యశుప్రభువు ఎక్కుతారు జనార్ద స్వార్థ ప్రకటించి నీవు లోతుకు పోలించి ఒళ్ళలేమంటారు దేవుడు పేతురిని అప్పుడన్న మాట ఏంటంటే ప్రిలారా లోక ఐదో అధ్యాయము ఆయుధ వచ్చిన సీమోను అప్పుడు సీమోను అనేవాళ్ళు సీమోను పేతురు ఆయన పేరు సీమోను ఏళ్ళవడా రాత్రి అంతయో మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు అయిన నీ మాట వరల వేతులని ఆయనతో చెప్పాను ప్రైజ్లా ఈ లోకంలో ఎంత నైపుణ్యం గలవాళ్ళైనా ఎంత జ్ఞానం కలవాళ్ళైనా ఎంత తెలివి కలవాళ్ళైనా మరి ప్రియారా దేవుని మాట లేకుండా వాళ్ళకి పల్లింపు దక్కదు దేవుని మాట ఉండాలి దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి పిల్లారా మరి అప్పుడు ఏమన్నారండి నీ మాట చొప్పున నేను వలవేత్తనని ఆయనతో చెప్పాను అలా నువ్వు ప్రయత్నాడు ఎప్పుడైతే దేవుని మాట తీసుకొని దేవుని వాక్యం తీసుకొని దేవుని వాక్యం మీద విశ్వాసం ఉంచి ఇక్కడ ఒకటి మనం గమనించాలి అయినాను అని వాడాలి ఇక్కడ అంటే అదొక క్లాస్ అది అయినాను అని అయినాను రాత్రంతా శ్రమపడ్డాం అయినా సరే దాన్ని లెక్క చేసుకో దాన్ని లెక్క చేసుకో అయినా మా కష్టం ఫలించకపోయినా మా పళ్ళు ఫలించకపోయినా మాకు రాత్రి అంతా చేపలు పడకపోయినా నీ మోటను ఆధారం చేసుకున్నాం అయినా సరే నేను ఒలవేస్తూ ఉన్న హలలుయ్య ప్రయస్థిలా ఏమేస్తున్నారండి ఎప్పుడేసాడు దేవుని మాటను తీసుకొని దేవుని మాట మీద విశ్వాసం ఉంచి మరి మనం కూడా ఏ విషయాలైనా సరే ఫలించకపోతే దేవుని మాట తీసుకొని మీరు చేస్తున్నారా దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నారా దేవుని వాక్యం ప్రకారం నడుస్తూ ఉన్నారా చెప్పండి చేస్తున్నారండి చేయాలి చేస్తేనే మీకు పలింపు చేస్తేనే మీ భవిష్యత్తు చేస్తేనే మీ యొక్క సమాధానకరమైన జీవితము ఫలింపకరమైన జీవితం మనకు వస్తుంది ప్రియారా లేకపోతే రాదు మన సొంత శక్తి మన సొంత బలము మన సొంత యుక్తి మన సొంత జ్ఞానము ఎందుకు పనికి రాదు ప్రియారా దేవునికి స్తోత్ర అర్థమైందండి అర్థమైన వాళ్ళ పైకెత్తండి ఎత్తండి దేవునికి స్తోత్రం మళ్ళీ ది లార్డ్ అప్పుడు ఎప్పుడైతే దేవుని మాట చొప్పున వల వేశాడో పేతరు విస్తారమైన చేపలు పడ్డాయండి చూడండి దేవుని యొక్క మాటలో ఎంత అద్భుతం ఉందో పీలారా దేవునికి స్తోత్ర అప్పుడు పేతురు ప్రభువా నేను పాపినయ్యా అని కన్నీరుకు వచ్చాడండి దేవుని ఎందుకు మొక్కేడండి పీడారా మరి మంచి జీవితం జీవించే ఉండవచ్చు పేతురు కానీ నేను పాపినయ్యా అని ఒప్పుకున్నాడు ఎంత మంచి వాళ్ళైనా సరే ఎంత మంచి జీవితం జీవిస్తూ ఉన్న వాళ్ళైనా సరే మానవుడు పాపియే ఆ సంగతి గుర్తుంచుకోవాలి ఎంతటి ఘోర పాపినైనా ఎంతటి ఘోరమైన పాపం చేసినా ఆయన మనల్ని క్షమించి మంచి జీవితాన్ని ప్రసాదించడానికే ఏసయ్య ఈ లోకానికి వచ్చారు పిడారా దేవునికి స్తోత్రం అది మనకు గుర్తుకు రావాలి పిడారా నేను పాపిని అని ఒప్పుకున్న తర్వాత పేతరు నువ్వు నన్ను వెంబడించు అన్నాడు ఏసయ్యా హలోయ్యా ది ప్రైస్తిలాట్ అప్పుడు సమస్తాన్ని విడిచిపెట్టి సమస్తాన్ని విడిచిపెట్టేయండి దేవుణ్ణి వెంబడించగలిగాడు పిల్లారా చివరి వారికి కూడా దేవుణ్ణి వెంబడిస్తూనే ఉన్నాడు దేవుడికి మయం మయం చేయండి వెళ్ళలు ప్రైస్ తిరాట్ ప్రైస్ తిరాట్ ప్రైస్ తిలాడ్